నెల్లూరు నగరంలోని మదీనా వాచ్ కంపెనీ showroom trunk road branch నందు ఈరోజు అంగరంగ వైభవంగా అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభతరుణంలో మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ గారు కేక్ కట్ చేసి వేడుకలను నిర్వహించారు. అదే క్రమంలో మహానగరాలకు దీటుగా కొన్ని బ్రాండెడ్ కంపెనీ వాచెస్ లాంచింగ్ కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా నిర్వహించారు. ప్రతి కొనుగోలుపై అరవై శాతం డిస్కౌంట్ మూడు రోజుల వరకు ఉంటుందని, ఈ సదా అవకాశాన్ని నెల్లూరు ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాత్రికేయులు సమావేశంలో కార్యనిర్వాహకులు ఇంతియాజ్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ ఉస్మాన్, షోహెబ్, మదీనా వాచ్ కంపెనీ సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మదీనా వాచ్ కంపెనీ స్థాపించి పంతొమ్మిది వందల అరవై ఐదులో మా నాన్నగారు స్వర్గీయ ఇస్మాయిల్ గారు స్థాపించారు. ఈ రోజుకి మన అరవై సంవత్సరాలు ఆ, పూర్తి చేసుకున్నాము. సో ఆ సందర్భంగా ఆ, ప్రజ నెల్లూరు ప్రజలందరికీ మన మనసారా వాళ్ళ ప్రేమతో మాకు ఈరోజు ఈ స్థాయికి నిలబడి పెట్టారు. అది ఎప్పటికీ మనం వాళ్ళ ఆ ఇది ఆ ప్రేమ, ఆ అభిమానం ఎప్పుడు మర్చిపోలేము. ఇంకా ఈరోజు మన ప్రత్యేకత ఏంటంటే మూడు బ్రాండ్స్, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లాంచ్ చేయడం జరిగింది. ఒకటి ఇన్వెక్టర్, అదేవిధంగా మస్రాటి. మస్రాటి అంటే వెల్ నోన్, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, కార్లు కార్ల కంపెనీ అది. వాళ్ళు వాచెస్ కూడా ఉన్నాయి, ఆ మస్రాటి వాచెస్. అదేవిధంగా డానియల్ క్లెయిన్. ఈ మూడు బ్రాండ్స్ ఈ రోజు లాంచ్ చేశాము. సో ఆ ఇన్వెక్టాలో ఉండే స్పెషాలిటీ ఏంటంటే ఆ కంపెనీ పెట్టి ఈరోజు అంటే దాదాపు ఆ, నూట డెబ్బై సంవత్సరాల పాత కంపెనీ అది. ఇంకో అదే విధంగా మసరాటి వచ్చేసి హండ్రెడ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇదే విధంగా అంటే world wide international brands companies మనం నెల్లూరులో తేవడం అనేది అది ఊరికనే వాళ్ళు ఇవ్వరండి. వాళ్ళు మెయిన్ చూసేది ఏంటంటే మెట్రో సిటీ ఉందా లేదా చూస్తారు. అది ఎంతో పెద్ద రికమెండేషన్స్ తో మేము ఈ రోజు నెల్లూరుకి తేవడం అనేది అది అది దేవుడి యొక్క కృప, ఆ మీ యొక్క సపోర్ట్ తో ఈ రోజు ఎంత క- ఎంత దూరం వచ్చాము. అదేవిధంగా ఈరోజు ఈవినింగ్ ఎంజిబి మాల్లో ఆ, పెద్ద ఈవెంట్ పెట్టున్నాము. ఆ ఈవెంట్లో మనం చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒక్కొక్క హాఫ్ హాఫ్ అవర్కి ఒక్కొక్క ప్రోగ్రామ్ నడుస్తుంది. ఆ, నెల్లూరులో మంచి అవ మంచి మార్కులతో వచ్చిన వాళ్ళకి, పిల్లలకి ఆ రో- సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ, సౌత్ ఇండియాలో ఆ, సోషల్ సర్వీస్లో ఒక నెల్లూరు వాసి ఒక అమ్మాయి ఆ, రాష్ట్రపతి అవార్డు తీసుకుంది. ఆ అమ్మాయిని కూడా ఈరోజు ఈవినింగ్ మేము ఆ, గమనించి ఆ అమ్మాయిని కూడా సన్మానం చేస్తున్నాము. అదేవిధంగా ఈ బ్రాండ్స్ని కూడా ఈవినింగ్ అఫీషియల్గా లాంచ్ చేస్తున్నాం. అంటే చాలా మంది ప్రీ బుకింగ్ చేస్తున్నారు వన్ మంత్ నుంచి. వాళ్ళందరికీ ఈరోజు ఈవినింగ్ డెలివరీ ఇవ్వడం జరిగింది. సో మా సిక్స్టీయత్ యానివర్సరీ సందర్భంగా నెల్లూరు మరియు ఏపీలో మన వైజాగ్ కూడా షోరూమ్ ఉంది కాబట్టి మొత్తం ఏపీలో మా అందరికీ, జనాలందరికీ ఆ, ఆ, మనసారా thanks చెప్పుకుంటూ సిక్స్టీ ఇయర్స్కి sixty percent up to sixty percent offer ఇవ్వడం జరుగుతుంది. ఇది మూడు రోజులు మాత్రమే, అప్ టు సిక్స్టీ పర్సెంట్. ఇది మరలా మరలా మీరు ఆ ఆఫర్ని వస్తుందని అనుకోబాకండి. నెల్లూరు ప్రజలు మరియు ఏపీలో ఉండే ప్రతి ఒక్కరికి మనం కావాలంటే మీకు హోమ్ డెలివరీ కూడా ఇస్తాం. ఈ ఆఫర్ని సద్వినియోగించుకోండి. అదేవిధంగా ఇప్పుడు మ- పదమూడో తారీఖు ఎలక్షన్ ఉంది, ఓట్లు వేయాలా. ఆ ఓటుకి ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. ఖచ్చితంగా ఓటు వేయండి. మా ఒక్క ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్ పర్సన్ని మనం వదులుకుంటే చాలా చాలా బాధపడతాం మళ్ళీ పది ఐదు ఐదు సంవత్సరాల వరకు. ప్రతి ఒక్కరూ దయచేసి మీ ఓటుని వేయండి. ఆ, వృధా చేసుకోబాకండి ఆ ఓటుని. అది నా మన్ మనసారా మీకు అది రిక్వెస్ట్గా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోండి. ఇది వన్స్ అగైన్ అండి, నెల్లూరు ప్రజలందరికీ, మాకు సపోర్ట్ చేసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి.
బ్రాండ్స్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరు సపోర్ట్ లేనిదే, వాళ్ళిద్దరు చేసిన హార్డ్ వర్క్ లేనిదే ఈ రోజు ఇక్కడ మేము అసలు ఇంత బ్రాంచెస్ కూడా ఉండేవి కావు. అదే విధంగా మేము కూడా అదే విధంగా చేయాలి, ఇంకా బ్రాంచెస్ పెట్టాలని మాకు మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి. ఈ రోజు మనం ఎంజీబీ మాల్లో ఈవినింగ్ ఈవెంట్ పెట్టడం పెడుతున్నామండి. Six o'clock to ten o'clock వరకు ఈవెంట్ ఉంటుంది. దానిలో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, అందరు గిఫ్ట్స్ ఇస్తున్నాం. ఆ, మీరు అందరు రావాలని కోరుకుంటున్నాను. అదే విధంగా ఈ అరవై సంవత్సరాల సందర్భంగా మనం ఆఫర్ పెట్టడం జరిగింది. మన అన్ని మదీనా వాచ్ గ్రూప్స్ లో, అన్ని బ్రాంచెస్ లో మనం ఆఫర్ పెట్టడం జరిగింది. అప్ టు సిక్స్టీ అండి. ఆల్ బ్రాండ్స్, ఏ బ్రాండ్ మీరు పట్టుకున్నా ఏదో దానికి దానికి ఆఫర్ అనేది మేము లభిస్తున్నాం. ఇది చాలా గొప్ప మాట. కొన్ని బ్రాంచెస్, కొన్ని బ్రాండ్స్ ఏంటంటే వాళ్ళు ఒప్పుకోరు. కానీ మనం కంపెనీకి రిక్వెస్ట్ చేసి మన అరవై సంవత్సరాలు పూర్తయ్యాయి, మనం మనకు సపోర్ట్ చేసిన కస్టమర్స్ మనం ఏదో చేయాలి అని మనం కోరుకొని మనం ఇది పెట్టామండి. సో ఈ ఆఫర్ అనేది త్రీ డేసే ఉంది. అందరూ యూజ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you.
అరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అది కేవలం మీ యొక్క సపోర్ట్ వల్లే, మా యొక్క మంచి స్టాఫ్ వల్లే. ఇది పేరు పేరున ప్రతి ఒక్క నేరు నెల్లూరు ప్రజలందరికీ చాలా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. ఈ రోజు ప్రత్యేకంగా అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనము ఇన్విక్టా, మసరటి, ఇంటర్నేషనల్ బ్రాండ్స్ లాంచ్ చేశాము మన మదీనా వాచ్ లోనే. ఇది ఆల్ ఓవర్ సౌత్ లో ఫస్ట్ టైం అండి. ఇది మన నెల్లూరులో ప్రత్యేకంగా మన మదీనా వాచ్ లో లాంచ్ చేయడం ఇది మన చాలా గర్వకారణం. ఇది సౌత్ రీజన్ లోనే అన్నిటికంటే నెల్లూరులోనే మన మదీనా వాచ్ లోనే లాంచ్ చేయడం లాంచ్ చేశాము. కావున ప్రతి ఒక్కరు ఒకసారి విచ్చేయండి సండే మార్కెట్ దగ్గర. అలానే మన ఎంజీబీ మాల్లో evening six to nine event జరుగుతుంది. ఆ, మన మదీనా వాచ్ సందర్భంగా, సిక్స్టీ ఇయర్స్ సందర్భంగా డ్యాన్స్ ప్రోగ్రామ్ కావచ్చు, ఇది మ్యాజిక్ షో ఉంటుంది, మళ్ళా లాంచింగ్ ఈవెంట్ కూడా జరుగుద్ది. సో ప్లాన్ చేస్తున్నాము. మీరు ఆల్ ఇండియాలో హోమ్ డెలివరీ ఫ్రీగా ఆర్డర్ చేసుకోవచ్చు వాచ్. అది తొందరలో లాంచ్ చేస్తాం website. All India from home delivery మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఈరోజు evening.
ఏ- ఎలాంటి వాచ్ అయినా సరే, వాల్ క్లాక్ అయినా సరే, ఏదైనా సరే. సర్వీస్ కావాలంటే మనమే ప్రత్యేకంగా ఇస్తాము. సో ప్రతి ఒక్కరు ఇది వినియోగించుకోండి, సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.